దుష్టశక్తి కూడా ఉంది. పగలుంది రాత్రి ఉంది అన్నట్టుగా వెలుగైనటువంటి దైవధర్మం ఉంది, చీకటైనటువంటి దైవధర్మం కానిది ఉంది. ఈ రెండింటిలో దేంట్లో నువ్వు ఉన్నావో నీకు అర్థం కావాలి. ప్రయాణంలో మనం పోయే గమ్యం ఉంటుంది, దారి తప్పిపోయిన గమ్యం ఉంటుంది, అవునా కదా? దారి తప్పిపోయినా ప్రయాణమే, కానీ గమ్యం చేరుకోం. అలాగే ఇక్కడ కూడా అంతే, భక్తి చేస్తాం కానీ దేవుడెవరో తెలియకపోతే మన పుణ్యాలు రావు. మనం భక్తి చేస్తున్నటువంటి భావన ఉంటుంది, కానీ దైవం దారి తప్పిపోయారు మీరని చెప్పి చూసుకోవటానికి గ్రంథాలు పంపించాడు మరి దారి మీదకి రావటానికి. మీకు పూర్వం వారిని సృష్టించిన వారిని ఆరాధించండి అంటున్నాడు, మీ దైవాన్ని ఆరాధించండి, దీని ద్వారానే మిమ్మల్ని మీరు రక్షించుకునే అవకాశం ఉంది. మనందరినీ సృష్టించిన ఆ దైవాన్ని, ఆ భగవంతుణ్ణి ఒకే ఒక్కడిగా తెలుసుకొని ఆరాధించటం వల్ల మనం ఈ భూలోక